ఏ హాయ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు తెలుసు కదా, Denny WFH Mancherial. ఈరోజు ముచ్చట ఏంటంటే దోస్తులు, సండే స్పెషల్గా నాన్ వెజ్తో గోంగూర చికెన్ ట్రై చేశాను ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్లో కర్రీ ఎలా ఉంటుందో చెప్పండి దోస్తులు. దీనికోసం నేనైతే ముందుగా చికెన్ను ఒక హాఫ్ అన్ అవర్ ముందు మ్యారినేట్ చేశాను దోస్తులు. మా తల్లి అయితే అన్ని మసాలాలు గిసాలు అన్నీ మంచిగా దంచి పెట్టింది. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి దానికోసం కావాల్సిన అన్ని రెడీగా ఉంచుకున్నాను ఫ్రెండ్స్. దీనికోసం అయితే ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకున్నాను. అన్నీ కూడా మీకు తెలుసు కదా దోస్తులు. ముందుగా ఆయిల్ వేడెక్కాక అందులో గోంగూర వేసాను. ఆ గోంగూర పేస్ట్ లాగా ఫ్రై అవుతుంది. అయ్యాక చికెన్ వేసాను. చికెన్ మ్యారినేట్ అయినాక, చికెన్ కూడా ఫ్రై అయినాక అందులో టమాటా వేసుకొని అంతే ఫ్రెండ్స్. అన్నీ మామూలుగా టమాటా ఎగ్ వండుకున్నట్టే అనుకోవడం. కానీ చూసారా ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎంత టేస్టీగా ఉందో, భలే రుచిగా ఉంది ఫ్రెండ్స్.